తెలంగాణ సాయుధ పోరాటం వల్లనే ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యం లభిస్తుందని, సాయుధ పోరాట చరిత్రను పాలకులు వక్రీకరిస్తున్నారని, తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే హక్కు బీజేపీకి లేదని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. జీడీకే లెవెల్ ఎన్క్లేవ్లో మంగళవారం తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అమరవీరుల స్తూపం వద్ద పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. అనంతరం సీతారామయ్య, ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలతో కలిసి వారు మాట్లాడుతూ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లింల మధ్య జరిగిన సంఘర్షణగా వక్రీకరించి సాయుధ పోరాటాన్ని హైజాక్ చేయడానికి బీజేపీ కుట్ర పన్నుతుందని ఆయన ఆరోపించారు. నైజాం పాలనలో ప్రజలపై భూస్వాములు అరాచకాలు, ఆగడాలను అరికట్టడానికి కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకులు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరు రామచంద్రారెడ్డి తదితర నాయకులు సాయుధ పోరాటానికి పిలుపునిచ్చారని, ఆ పోరాటంలో ప్రజలు ఆయుధాలు చేతబట్టి భూస్వాముల మెడలు వంచి వేల ఎకరాలు భూమిని పేదలకు సిపిఐ పార్టీ పంచిందని ఆయన పేర్కొన్నారు. ఈ పోరాటంలో 4000 మంది కమ్యూనిస్టులు నేలకొరిగారని ఆయన తెలిపారు. ఇంతటి సాహసం, అమరత్వంలో కూడిన తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను బీజేపీ హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరించి భవిష్యత్తు తరాలకు తప్పుడు చరిత్రను అందిస్తే తెలంగాణ ప్రజలు సహించరని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజాం నిరంకుశ అంతం కోసం జరిగిన సాయుధ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రజా సమస్యలపై సిపిఐ అనేక పోరాటాలు చేస్తుందని ఆయన తెలిపారు.
వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఎందుకు జరుపుతుందంటే, తెలంగాణలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ని స్థాపించిన నాయకులే ఈ సాయుధ పోరాట నాయకులు. శేషగిరిరావు, మగ్దు మొయినుద్దీన్, సర్వదేవభట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య, కేఎల్ మహేంద్ర, రాజబహదూర్ గౌడ్, వీళ్ళందరూ ఎవరు? తెలంగాణ సాయుధ పోరాట నాయకులే కదా. తుపాకీ పట్టి తెలంగాణ కొరకు పోరాటం చేసిన నాయకులే కదా. వాళ్ళందరూ కలిసి ఆనాడు ఈ సంఘాన్ని పెట్టారు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పెట్టారు. కాబట్టి ఇవాళ సింగరేణిలో మనం ఈ యొక్క 70-80 సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నాం. ఇందాక మన ఎల్లయ్య గారు చెప్పిండు కదా, ఇవాళ సింగరేణిలో మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి హక్కు వెనుక ఆ లీడర్ల త్యాగం ఉన్నది. రేపు దీపావళికి బోనస్ తీసుకోబోతున్నాం. ఎట్లొచ్చిందో చెప్పమనండి, ఎవరి వల్ల వచ్చిందో చెప్పమనండి. ఆనాడు విఠలరావు గారు ఖమ్మం పార్లమెంట్ సభ్యుడు ఎంపీగా ఉన్నాడు. ఉండి సింగరేణి కార్మికులకు బోనస్ కావాలని 56 రోజులు సమ్మె చేయించిండు మనతోటి. బోనస్ పుట్టింది. భారతదేశంలోనే బోనస్ అనే మాట లేనాడు సింగరేణి కార్మికులకు బోనస్ పుట్టింది. అది వాళ్ళ దేశవ్యాప్తంగా చట్టమైంది, అందరికీ దొరుకుతుంది బోనస్. సింగరేణి కార్మికులమే ఈ దేశంలో బోనస్ రావడానికి కారకులం. మన త్యాగమే. 56 రోజులు ఆనాడు కార్మికులు పోరాటం చేశారు కాబట్టి మనకి ఆ బోనస్ వచ్చింది. రేపు లాభాల వాటా తీసుకోబోతున్నాం. ఎవరు చేసిండ్రండి? కంపెనీ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చిందా? 13 రోజులు స్ట్రైక్ చేసినాం. మన అధ్యక్షుడు కేఎల్ మహేంద్ర గారు కొట్లాడి, ఆనాడున్న చంద్రబాబు నాయుడుతో కొట్లాడి మనకి లాభాల వాటా సాధించి ఇచ్చిండు. ఆనాడు 10% కావచ్చు. అది క్రమక్రమంగా ఏ ముఖ్యమంత్రి వచ్చినా సంవత్సరానికి ఒకటో రెండో పెంచితే ఇప్పుడు 33% తీసుకుంటున్నాం. రేపు 35% ఇవ్వమని అడుగుతున్నాం. మరి లాభాల వాటా కావచ్చు. ఇవాళ పెన్షన్ ఉన్నది, దిగిపోయిన కార్మికులకు పెన్షన్ దొరుకుతుందంటే ఎవరు చేశారు? అదైతే ఇక్కడ ఉన్న సీనియర్ కార్మికులకు కూడా తెలుసు. కొమరయ్య గారు ఆనాడు పెన్షన్ వద్దని, ఇవాళ ఏ సంఘాలైతే మాట్లాడుతున్నాయో చెప్పమనండి, పెన్షన్ వద్దని కరపత్రం వేసిన సంఘం ఉన్నదా లేదా? ఇవాళ పెన్షన్ తీసుకుంటున్నారా లేదా?
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిగ మోహన్, నగర కార్యదర్శి కనకరాజులతో పాటు ఏఐటీయూసీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.